హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా గుడివాడ టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా గుడివాడ టౌన్ నుంచి నానిగారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈయన సీతువాల Nani అని కూడా పిలుస్తారండి. మంచి క్వాలిటీ గల భీమవరం జాతి పెట్టలు, పుంజులు, అలాగే పిల్లలు. ఇంతకుముందు మనం చాలా వీడియోలు పెట్టున్నాము. మంచి క్వాలిటీలు మెయింటైన్ చేస్తుంటారు. మన వీడియోలో పెట్టినటువంటి మరుక్షణం అంటే అరగంట గంటలోనే అన్నీ అయిపోతాయండి. ఆయన ఏం పెట్టినా సరే పెట్టలు కానీ పుంజులు కానీ పిల్లలు కానివ్వండి, అన్నీ కూడా క్వాలిటీలు బాగుంటాయి కాబట్టి భీమవరం జాతి సంబంధించినటువంటి టాప్ క్వాలిటీ బ్రీడ్ మెయింటైన్ చేస్తుంటారు కాబట్టి ఎమ్మటే సేల్స్ అయిపోతుంటాయి. ఇవాళ వీడియోలో మీకు ఒక మంచి సీతువ పెట్టనైతే భీమవరం జాతి సీతువ పెట్టని అమ్మకానికి తీసుకొచ్చారండి. ఈ వీడియోలో మీరు చూసినటువంటి పెట్ట వచ్చేసి గుడ్లు పెట్టడానికి రెడీగా ఉందండి. అంటే ఆల్రెడీ గుడ్లు ఒకటి రెండు రోజుల నుంచి పెడుతుందని చెప్తున్నారు. ఇది ఫస్ట్ టైం గుడ్లు పెడుతుందండి. రంగు వచ్చి సీతువ. ఇప్పుడు ఇదైతే మంచి క్వాలిటీ గల పెట్ట, అలాగే మంచి ఆరోగ్యం పెట్ట అని చెప్తున్నారు. ఫస్ట్ టైం గుడ్లు పెడుతుందని చెప్తున్నారండి. వివరాల్లోకి వెళ్తే కనుక బరువు వచ్చి రెండున్నర కేజీ నుంచి మూడు కేజీల లోపు ఉంటుంది చెప్తున్నారండి. Two point five to three K Gs బిలోగా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పది నెలల వయసులో పెట్టండి. టెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పెట్ట యొక్క వయసు అండి. ఇది ఫస్ట్ టైం గుడ్లు పెట్టడానికి రెడీ అయింది. అలాగే ఒకటి రెండు గుడ్లు పెట్టిందని చెప్తున్నారండి. ఇక ధర విషయం తీసుకుంటే కనుక ఈ సీతువ పెట్ట యొక్క ధర వచ్చి ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఫైవ్ థౌజండ్ రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. ఐదు వేల రూపాయలు ఇందులో కొద్ది బట్ డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ఫెసిలిటీ ఉంటేనే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, గుడివాడ టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్న సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంది కాబట్టి. అలాగే గుడ్లు కూడా పెడుతుంది అంటున్నారు కాబట్టి మీరు లైవ్లో చూసుకుని ఆ పెట్టను తీసుకోవచ్చండి. నేరుగా వెళ్తే మనకు లైవ్లో అన్ని విషయాలు తెలుసుకొని తీసుకోవచ్చు. అలాగే ఒకవేళ కుదరని పక్షంలో ఎవరైనా కుదరని పక్షంలో అయితే మీరు నేను వీడియోలో వీడియో కాల్ చేసి మీకు చూపిస్తానండి. అప్పుడు ఆయనతో అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పెట్టను తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే నాన్నగారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకునే ఆ పెట్టను తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.